హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? వంట చేస్తూ మాట్లాడుకుందాం, మరి ఏమనుకోకండి. ఏంటంటే ఈరోజు గూగుల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఆ క్వశ్చన్ కాదు, ఎప్పుడు అడుగుతున్నాను, గూగుల్ తిట్టాలనుకుంటున్నాను. మనకేమో పెద్దగా బూతులు అయ్యి రావు, మీరు కూడా హెల్ప్ చేయండి మరేం తిట్టడానికి. అయితే చా అందరూ అంటూ ఉంటారు కదా, మనకి ఏది కావాలన్నా మనకి గూగుల్ వీళ్ళని వాళ్ళు అడగాల్సిన పని ఉండదు, మనకి ఏది కావాలన్నా గూగుల్లో youtube ని అడిగితే మనకి వచ్చేద్ది, ఇచ్చేస్తుంది అని అంటారు కదా. నేను అది ఆలోచించుకుని అది దృష్టిలో పెట్టుకొని నేను గూగుల్ని ఎప్పటి నుంచో నేను ఒకటి అడుగుతున్నాను, కానీ నాకు రిప్లై ఇవ్వట్లేదు. దేనికి రిప్లై ఇవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. నేను కూడా బ్యాలెన్స్ వేయించుకుంటున్నాను కదా, బోల్డ్ బ్యాలెన్సు అది సరే, బోల్డ్ బ్యాలెన్స్ వేయించుకుంటున్నాను కదా. అందరూ అన్న అన్నా అనకపోయినా మనకు తెలిసిన విషయమే, గూగుల్ని youtube ని అడిగితే మనకి ఏదైనా ఇస్తుందని. ఆ ఉద్దేశంతో నేను ఏం అడిగానంటే, గూగుల్లోని ఎప్పటి నుంచో సెర్చ్ చేస్తున్నాను నాకు పట్టుచీర కావాలి అని. లాస్ట్ ఇయర్ బర్త్డే నుంచి సెర్చ్ చేస్తున్నాను పట్టుచీర కావాలని, రిప్లై ఇవ్వట్లేదు. అంటే నా బ్యాలెన్స్ ఏం చేస్తుంది, నేను ఇన్నాళ్ళు వేసిన బ్యాలెన్స్ అంతాని నా బ్యాలెన్స్తో అందరు కోరికలు తీరుస్తుందా? ఈరోజు నాకు ఆన్సర్ కావాలి గూగుల్ నుంచి. ఈ డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? మీరు ఎప్పుడైనా అడిగారా గూగుల్ని పట్టుచీర కానీ డ్రెస్ కానీ? అడగరు మీరు. నేను ఇప్పటికొచ్చి ఏ కోరిక గూగుల్లో కోర కోరలేదు. ఫస్ట్ టైం నేను కోరినందుకు నాకు ఇవ్వలేదు. చికెన్ కర్రీ ఎలా వండాలి అంటే రిప్లై వస్తుంది, మటన్ కర్రీ ఎలా వండాలి అంటే రిప్లై వస్తుంది, స్కూల్ పిల్లల ఆన్సర్లు అడిగినా కూడా రిప్లై వస్తుంది. నాకు కాదు ఎవరైనా అడిగితే. మరి నాకెందుకు రిప్లై ఇవ్వకపోవాలి? ఇది ఒక క్వశ్చన్ తెలుసా? అంతేలే, కొందరిని చూస్తే తిట్టాలనిపిస్తుంది, కొందరిని చూస్తే పెట్టాలనిపిస్తుంది. మరి మనల్ని చూస్తే ఏమనిపిస్తుందో? నాకు ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఇప్పుడు కూడా ఎంత పట్టు పట్టకపోదు. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కాదు, త్వరలో మరి మన బర్త్డే ఉంది. ఆ పట్టు చీర ఏదో గూగుల్ మనకి ఇప్పిస్తే కుట్టించుకుంటాం కదా త్వరగానే. ఏవైనా సినిమా హీరో ఫోటోలు అడుగుతున్నానా, హీరోయిన్ ఫోటోలు అడుగుతున్నానా, ఈ సాంగ్ కావాలి అంటున్నానా, ఆ సాంగ్ కావాలి అంటున్నానా, ఏమీ అడగట్లేదు. నాకు ఆ పట్టు చీర కావాలి అని అడుగుతున్నాను. గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను, నాకు పట్టు చీర ఎందుకు ఇవ్వట్లేదు? నేను ఎంత బ్యాలెన్స్ అవుతుంది ఇప్పటి వరకు నేను వేసిన బ్యాలెన్స్కి అయితే నాకు ఎన్ని పట్టు చీరలు వచ్చినా. అనవసరంగా నేను చాలా తప్పు చేశాను అబ్బా బ్యాలెన్స్ వేయించి. ఎందుకు ఇవ్వట్లేదు? నాకు పట్టు చీర కావాలి ఇప్పుడు అర్జెంటుగా. ఇలాంటి కోరికలు మీరు కూడా కోరండి అప్పుడప్పుడు. అస్తమాను చికెను మటను పన్నీర్ ఎలా వండాలి, రొయ్యలు ఎలా వండాలి, ఈ పాట కావాలి ఆ పాట కావాలని కాకుండా కొంచెం ఇలాంటి కోరికలు కూడా కోరితేనే గూగుల్ గురించి youtube గురించి మనకు కొన్ని నిజాలు తెలుస్తాయి. అర్థమవుతుందా? నాకు మాత్రం ఎందుకు ఇవ్వట్లేదు నాకు పట్టు చీర? నాకు అసలు రిప్లై ఇవ్వట్లేదు. నేను గూగుల్లో చక్కగా సెర్చ్ చేస్తున్నాను పట్టు చీర కావాలి అని. కొన్ని రాంగ్గా కూడా సెర్చ్ చేయట్లేదు, కరెక్ట్గానే సెర్చ్ చేస్తున్నాను పట్టు చీర అని. ఒకటికి పదిసార్లు చూసుకుంటున్నాను కరెక్టా రాంగా అని, పట్టు చీర స్పెల్లింగ్ కరెక్టా రాంగా అని. కానీ కరెక్టే. అయినా సరే ఎందుకు ఇవ్వట్లేదు పట్టు చీర? పోనీ ఇంకోటి ఏమైనా అడుగుదామా అంటే నాకు పట్టు చీర కావాలి, ఇంకేమీ వద్దు గూగుల్ నుంచి.
ఏంటో అర్థం కావట్లేదు, ఎలా తయారయ్యావు గూగుల్ నువ్వు. నాకు మాత్రం ఇప్పటికొచ్చి నేను ఏమీ అడగలేనందుకు, ఆఫ్టర్ ఆల్ పట్టు చీర అడిగినందుకు నాకు మాత్రం త్వరలో బర్త్డే ఉంది, నాకు ఆ పట్టు చీర కావాలి, పట్టు చీర అర్జెంట్గా ఇప్పించు, ఓకేనా? లేదంటే గొడవ అయిపోద్ది నీకు నాకును.